నమస్తే తమ్ముళ్ళు, మీరు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నన్ను గెలిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. కూటమి గెలిపించినందుకు మీకు ఆశీస్సులు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇప్పట్లో ఇప్పటి నుంచి మీ భవిష్యత్తు కోసం నేను మారుతాను. అలాగే తొమ్మిదో తారీఖున నేను అసెంబ్లీలో అమరావతిలో ఎక్కబోతున్నాను. వచ్చి రాగానే మీకు చెప్పిన ఫస్ట్ ఏంటంటే అమరావతియే మన రాజధాని కాబట్టి మీరందరూ శుభేక్షించి నన్ను ఆశీర్వదించి మంచిగా నడిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే మన పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. అతను ఏమంటారో చూద్దాం ఒకసారి. అదిగో అయ్యా పవన్ కళ్యాణ్, ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు గెలిచావు. నేను కూడా నూట ముప్పై మూడు స్థానాలు గెలిచాను. గెలిచినందుకు నాతో పాటు నీకు కూడా ఎంతో కొంత అనుభవం ఉండాలి. చాలా మంచి మంచి పనులు కూడా కలిసి చేయాలి అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదిగోనయ్యా పవన్ కళ్యాణ్ మాట్లాడు. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందంటే ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు మీరు గెలిపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీతో పాటు చాలా విషయాలు నేను పంచుకోవాలనుకున్నాను. ఒక్కొక్కసారి కూటమిలో ఓడిపోయినందుకు నాకు చాలా బాధ అనిపించింది. కానీ నేను మీలాగా ఇంట్లో కూర్చోలేదు, ధైర్యాన్ని ఎదిరించాను, అందువల్ల గెలిచాను. మీతో పాటు నేను కూడా ఉంటాను. కావాలంటే చెల్లలేని కీర్తిగా నిలబడిపోయే విధంగా డెబ్బై వేలకు పైగా మీరు నన్ను ఓటేసి గెలిపించారు పిఠాపురం ప్రజలు. వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూటమిని గెలిపించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కుర్రాడు మన కోసం మిమిక్రీ చేశాడు, చాలా మంచిగా చేస్తున్నాడు. మీరు కూడా ఇతన్ని గెలిపించాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా మరి మారండి. అసలు చీకటి, అందులోనూ కారంధకారం అయితే ఏంటి, గుండె నిండా ధైర్యం ఉంది. ఆ ఆ రోయ్ గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. ఆ మూడోసారి గెలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ యాట్రిక్ కొట్టావు యాట్రిక్ కొట్టావు అనేసి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. వారందరికీ నా వెంచిన విన్న ఒక విన్నపం ఏమిటంటే, ఈ ప్రాణం ఉన్నంత వరకు గెలుస్తూనే ఉంటా.
జై టీడీపీ, జై బాలయ్య. మన తోటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా మామగారు చంద్రబాబు నాయుడు గారు గెలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నాన్నగారు పెట్టిన ఈ తెలుగుదేశం గెలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. జై జై తెలుగుదేశం.